జీవితంలో మీరు ప్రశాంతంగా ఎలాంటి జబ్బులు లేకుండా హాయిగా బ్రతకాలి అనుకుంటే ఈ వీడియో తప్పకుండా ఎండ్ వరకు చూడండి. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తాను. మీ దగ్గర 1,00,000 రూపాయల విలువైన ఒక మొబైల్ ఉంది. అది మీ పర్సనల్గా మీరు వాడుకుంటున్నారు, దాన్ని అపురూపంగా చూసుకుంటున్నారు. ఈ 1,00,000 రూపాయల ఫోన్ని మీరు పిల్లలు చూసుకుంటాను అంటే పిల్లల చేతిలో పెడతారా? లేదా పక్కింటోళ్ళు ఎవరైనా ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆడుకోవడమని ఇస్తారా? లేదా యూట్యూబ్లో వీడియోలు చేయమని చూడమని ఇస్తారా? ఇస్తే వాళ్ళు దాన్ని రఫ్గా హ్యాండిల్ చేయొచ్చు, గీతలు గీయొచ్చు, పగలగొట్టొచ్చు, కింద పడేయచ్చు, ఏమైనా చేయొచ్చు. సో that మీ విలువైన ఫోను విలువ వాళ్ళకి తెలీదు. మీ విలువైన ఫోన్ విలువ ఆ పిల్లలకి లేదా ఎదుటి వాళ్ళకి తెలీదు. అందుకని ఇష్టం వచ్చినట్టుగా దాన్ని వాడుకుంటారు. అలాగే మీ ప్రేమ, ఆప్యాయత, అభిమానం, ఇక్కడే జాగ్రత్తగా వినండి. మీ ప్రేమ, మీ ఎఫర్ట్స్, మీ ఆప్యాయతలు విలువ తెలియని జలకి కొడుకులకి ఇవ్వద్దు. చూసేవి అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. విలువ తెలియని వాళ్ళకి మీ విలువైన మనసుని ఇవ్వద్దు. ఇస్తే ఇదిగో ఈ ఫోన్ లాగానే కింద పడేయచ్చు, పిసికేయచ్చు, చింపేయచ్చు. మీకంటూ మీది, మీ కష్టం, మీ ప్రేమ, మీ ఆప్యాయతలు మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళ కోసం, మీ తల్లిదండ్రుల కోసం, మీ పిల్లల కోసం, మీకోసం ఏదైనా చేసే వాళ్ళ కోసం వాళ్ళకి మాత్రమే ఇవ్వండి. అక్కడెక్కడో ఏవతో కనిపించింది దాని చేతికి పెట్టేసి అది రాకేసి గీకేసి మీ మనసుని ఛిద్రం చేసి తర్వాత ఇంకో బొమ్మ కోసం వెళ్ళిపోతుంది. నువ్వు రోగిష్ఠుడు అవుతావు. It is the true fact. అసలు మీకేం తక్కువ? ఒకరి కోసం వెంటాడుతున్నావు అంటే, ఒకరి కోసం ఏదైనా చెయ్యాలి అనుకుంటున్నావు అంటే ఎందుకు? వాళ్ళ మనసులో నీ స్థానం లేనప్పుడు వాళ్ళు మాత్రం నీ మనసులో ఎందుకు? దేనికి? నువ్వేమైనా సాయిబాబానా? అవసరం లేదు. ఎవరిని క్షమించాల్సిన అవసరం లేదు. నేను వెళ్ళిపోతున్నా అని చెప్తే నీదే లేట్, వెళ్ళిపో అని చెప్పు. ఒకవేళ చూస్తున్నది కనుక అమ్మాయిలైతే వాడు వాడుకోకముందే నువ్వు వదిలించుకో. చెట్టుకు చీర కడితే ఆడది అనుకునే మగ మృగాళ్ళు ఉన్నారు మగాళ్ళ విషయంలో. ఆడవాళ్ళ విషయంలో చూసుకుంటే చెప్పలేము. ఎవరు ఏ చెట్టుకు వేలాడదీస్తారో, ఎవరు ఏ కప్పులో ట్యాబ్లెట్ వేస్తారో, ఎవరు ఏ కుక్కర్లో ఉడకబెడతారో కూడా చెప్పలేము. ఆడవాళ్ళు కూడా తక్కువేమీ కాదు. కాబట్టి అసలు ఈ రిలేషన్షిప్స్ అవసరమా? ఈ ప్రేమలు లస్కులు అవసరమా?
ఇది కూడా ఒకసారి ఆలోచించుకోండి. కానీ మీ విలువైన మనసుని అవతల వాళ్ళు కూడా రిసీవ్ చేసుకొని మీ అంత అపురూపంగానే మీ విలువను చూసుకుంటే వాళ్ళకి మాత్రమే ఇవ్వండి. ప్రతి అడ్డమైన వెధవకి, ప్రతి అడ్డమైన బర్రెకి ఇచ్చి ఆ విలువైన 1,00,000 రూపాయల మొబైల్ లాంటి మనసుని విరగ్గొట్టుకోవద్దు. అది విరిగిపోతే శరీర భాగాలన్నీ పాడైపోతాయి. నా కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.